Hello viewers, Netra ఛానల్కు స్వాగతం. మీరు గనుక ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ఎక్కడైనా కానీ అక్రమ సర్టిఫికెట్లు సృష్టించి కానీ వికలాంగులు పెన్షన్ పొందుతుంటే ఈ ఐదేళ్ళు గత ఐదేళ్ల నుంచి మీరు గనుక నకిలీ పత్రాలను గవర్నమెంట్కు చూపించి అక్రమంగా పెన్షన్ తీసుకుంటున్న వారైతే ఈ ఐదు సంవత్సరాల నుండి తీసుకున్న పెన్షన్ రికవరీతో పాటు మీ మీద కూడా కేసు వేయడానికి ఆంధ్ర గవర్నమెంట్, ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్ సిద్ధంగా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. ఇది ఒక వికలాంగులకే కాదు, వయసు పైబడని వారికి కూడా, వయసు మీరిన వారికి, వృద్ధులకు పెన్షన్ ఇస్తున్న సంగతి అక్కడ ఇక్కడ సేమ్ అని తెలుసు కదా. ఆ వయసు సరైన వయసు పడకముందు కూడా అక్రమంగా పెన్షన్లు తీసుకున్నట్టుగా బయటికి రావడం అంటూ జరుగుతుంది. ఇంకా ఒంటరి మహిళలు, భార్యాభర్తలు కలిసి ఉన్నా కూడా మేము లేదు, మేము విడిపోయాము అని దొంగ నాటకాలు ఆడుతూ కూడా చాలామంది పెన్షన్లు పొందుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఏపీలో ఈ రాజకీయ నాయకులకు సంబంధించి చాలామంది ఇంటింటి పెన్షన్లు ఇస్తూ తిరగడం అంటూ జరిగింది కదా, అందులో ఇవి బయటపడ్డట్టుగా తెలుస్తుంది. అంటే మీరు ఒంటరి మహిళ కాకున్నా పెన్షన్ తీసుకుంటున్నారు, మీకు వయసు పడకున్నా పెన్షన్ తీసుకుంటున్నారు, మీరు వికలాంగులు కాకున్నా పెన్షన్ పొందుతున్నారు అని వీళ్ళు గమనించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు చెప్పడం అంటూ జరిగింది. వెంటనే వీటి మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని chandrababunayudu గారు కూడా చెప్పడం జరిగింది. గత ఐదు సంవత్సరాలుగా తీసుకుంటున్న పెన్షన్ కూడా రికవరీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తుంది. అయితే ఇందులో లోపం ఎక్కడ ఉంది? ప్రజల దగ్గర ఉందా, లేకుంటే ఈ పాలకుల దగ్గర ఉందా, ఎక్కడ ఏంది అనేది అర్థం కావట్లేదు. మరి వీళ్ళందరూ కార్యకర్తలు తెలంగాణ కానీ ఆంధ్రలో కానీ ఇంటింటికి పెన్షన్లు పంచుతున్న క్రమంలో వాళ్లకు మేత మేయడానికి వందో రెండు వందలో ఇస్తలేరు అని వాళ్ళ మీద అక్రమంగా చేరవేస్తున్నారా, లేకుంటే అక్రమంగానే వాళ్ళు పెన్షన్ పొందుతున్నారా అనేది కూడా తెలియాల్సిన అవసరం ఉన్నది. ఇంటింటికి పెన్షన్ పంచుతున్న క్రమంలో చేతివాటం చూపిస్తున్నట్టుగా తెలుసు. నిన్నటికి మొన్న కూడా బయటపడ్డది.
ఒక్కొక్కరి దగ్గర రెండు వందల రూపాయలు తీసుకొని పెన్షన్ అందజేస్తున్నారు అని కూడా బయటికి వార్తలు రావడం జరిగింది. మరి ఈ ఇయ్యని వాళ్ళ మీద ఏదైనా కక్ష సాధింపు చర్యగా వీళ్ళు అక్రమంగా తీసుకుంటున్నారని గవర్నమెంట్కు తెలపడం జరిగిందా? అది నిజమా, ఇది నిజమా, ఏది నిజం అనేది కూడా సందిగ్ధంలో ఉన్నది. రేపు తెలంగాణలో కూడా ఇదే విధంగా ఖచ్చితంగా జరుగుతుంది. ఎవరికి వారికి ఏ విధంగా ఇస్తున్నారో ఇక ముందు కూడా అదే విధంగా పెన్షను ఇక్కడైనా తెలంగాణలో అయినా ఆంధ్రలో అయినా కానీ ఒకటే విధంగా ఇవ్వాలి. ఎవరి బ్యాంకులో వాళ్ళకు వెయ్యాలి. ఈ వసూలు చేసే క్రమం చాలా పొరపాటే ఇది. ఖచ్చితంగా ఇంటింటికి తిరుగుతూ మాత్రం చేతివాటం చూపిస్తారు. ఇది ఎవరు ఒప్పుకోకూడదు. గవర్నమెంట్ ఏ విధంగా చేస్తుందనేది కూడా వాళ్ళకు తెలియకుండానే వీళ్ళు నడిచే క్రమంలో నడుస్తూనే ఉంటారు. ఇయ్యని వారి మీద తప్పుడు విధంగా సూచించి వాళ్ళకు పింఛను పోగొట్టే ఆలోచనలు కూడా చేస్తుంటారు. ఇది మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇది అది ఆంధ్రానే కానీ తెలంగాణ కానీ ఎక్కడైనా కానీ వాళ్లకు అనుకూలంగా ఉండి ఓ రెండు వందలు మూడు మూడు వందలు చేతిలో పెడితే వాళ్ళు సక్రమంగా ఇచ్చి ఎటువంటి బదనాలు లేకుండా ఇచ్చిపోవడానికి చూస్తున్నారా? లేదు మేము ఇవ్వలేదు, ఒక వంద రూపాయలు కూడా మీకెందుకు ఇస్తామంటే వాళ్ళ మీద తప్పుడు విధంగా సృష్టించి వస్తున్న పింఛను కూడా అర్హులై ఉండి పెన్షన్ పోయే పరిస్థితి కూడా రావచ్చును. ఇది అందరూ తెలుసుకోవాలి. ఇటువంటిది సిచ్యువేషన్ వస్తే మాత్రం ఖచ్చితంగా నిలబడి కొట్లాడాలి, అది అక్కడైనా ఇక్కడైనా. Okay, thank you.